హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్ నుంచి మనం దొండకాయ చట్నీ అయితే చేసుకుందామండి. కొబ్బరి చట్నీలా ఉంటుంది దొండకాయ చట్నీ అయితే. ఈ దొండకాయ చట్నీ చేసుకుంటే మనం దోశల్లో అయితే తినొచ్చు, ఇక దేంట్లో అయినా తినొచ్చండి. అన్నంలో అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు దోశల్లో తినండి, అన్నంలో తినండి, దేంట్లోనే తినండి, చాలా బాగుంటుంది. మనం దొండకాయ రోట్లో వేసుకొని నూరుకుందామండి దొండకాయ చట్నీ. అందరు సేఫ్గా ఉన్నారా? అందరు సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాను. అయితే మీకు చిన్న టిప్ అండి. విటమిన్ సి మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, మన బాడీకి విటమిన్ సి అనేది చాలా ముఖ్యము. విటమిన్ సి మనం మార్నింగ్ తీసుకోవటం వల్ల, అంటే గోరువెచ్చని నీళ్ళు నిమ్మకాయ పిండి మనం తీసుకోవటం వల్ల మనకి కొలెస్ట్రాల్ లెవెల్ అయితే తగ్గుతుంది, బాడీలో ఉన్న కొవ్వు అయితే కరిగిస్తుంది అని మనకి తెలుసు కదా. తెలియని వాళ్ళు ఉంటే వినండి. అయితే అటువంటి నిమ్మకాయని మనం రోజు డైలీ ఎక్కువ పర్సెంట్ చాలామంది కూడా నిమ్మకాయని మార్నింగ్ వేడి నీళ్ళ గోరువెచ్చని నీళ్ళలో అయితే పిండుకొని అయితే తాగుతారు చాలామంది. విటమిన్ సి బాడీకి చాలా మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది. అంటే స్కిన్ కూడా మీకు గ్లోగా ఉంటుంది, చాలా బాగుంటుంది, కొలెస్ట్రాల్ లెవెల్ని అయితే తగ్గిస్తుంది. అటువంటి నిమ్మకాయని మనం అందరం తాగుతూ ఉంటాం. తాగండి, ఎవరైనా తాగని వాళ్ళు ఉంటే స్టార్ట్ చేయండి. ఏముందిలే అనుకోవద్దు, అట్లా ఎప్పుడు అనుకోద్దండి. ఆరోగ్యం మీకు ఎవ్వరూ అప్పు ఇవ్వరండి. డబ్బులైనా ఎవరైనా ఇస్తారేమో కనుక పక్కన ఆరోగ్యం మీకు ఎవరు ఇస్తారండి? మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది ఈ రోజుల్లో. ఏ రోజుల్లో అయినా సరే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఇంట్లో కూడా మనం లేడీస్ ముందు మన బాడీని మనం చూసుకోవాలి. మనం వాటర్ తాగేటప్పుడు ఎర్లీ మార్నింగ్ మనం వేడి నీళ్ళు తాగుతాం కదా, గబ్బ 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 మనం పోసేసుకుంటాము. అందరికీ ఇంట్లో ఎవరికి కావాలో వేడి నీళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తాము. అక్కడే స్టవ్ దగ్గర నుంచుకొని అక్కడే టీ కాస్తూ, అక్కడే అట్లేస్తూ, అక్కడే వంట చేస్తూ, అక్కడే మిల్క్ కాస్తూ నుంచొని తాగే. దయచేసి ఆ చిన్న తప్పు అయితే చేయకండి అమ్మ. ఒక్క నిమిషం మీకోసం 5 నిమిషాలు స్పెండ్ చేయండి. మన లేడీస్, మన ఆడవారి గురించి, మన గురించి, మన చెల్లెళ్ళ గురించి, మన బిడ్డల గురించి. నా బిడ్డలు లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి కానీ, నా చెల్లెళ్ళు లాంటి వాళ్ళు కానీ, నా అక్కల లాంటి వాళ్ళు కానీ, నా అమ్మల లాంటి ఎవరైనా సరే వినండి ఒక్క మాట. 5 నిమిషాలు మన కోసం అయితే స్పెండ్ చేయండి. స్పెండ్ చేసి కొంచెం ఒకచోట కూర్చోండి, స్టవ్లన్నీ ఆఫ్ చేసేయండి, పని అంతా పక్కన పెట్టండి. మీరు నిమ్మకాయ పిండుకొని చక్కగా ఒక చోట దగ్గర కూర్చొని తాగండి అమ్మా. ఫుల్ అయిపోయే వరకు కూడా కూర్చొనే తాగండి. అంతేగాని మీరు ఇంటి కోసం, పిల్లల కోసం చేయొద్దని నేను అంటలేదు, కానీ మీ గురించి కూడా మీరు చూసుకోండి. అలా వేడి నీళ్ళు చక్కగా నిమ్మకాయ పిండుకొని ఒక్క 5 నిమిషాలు రిలాక్స్గా చైర్లో కానీ కింద బాస్పట్లు వేసుకొని కూర్చొని తాగితే ఇంకా మంచిది.
అలా తాగండి అమ్మా. అలా 5 నిమిషాలు మీకోసం, మీ బాడీ కోసం స్పెండ్ చేయండి అమ్మా. మీరు ఆరోగ్యంగా ఉంటే కదా మీ ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండేది కదా. ఆరోగ్యాన్ని ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇవ్వలేరు. కాబట్టి మీ ఆరోగ్యం కోసం అని చెప్పేసి 5 నిమిషాలు ఆ నిమ్మకాయ వాటర్ని అయితే మీరు చక్కగా గోరువెచ్చని నీటిని కూర్చొని టైం స్పెండ్ చేసి తాగండి. తాగిన తర్వాతే స్టవ్ దగ్గరికి వెళ్ళి వంట స్టార్ట్ చేసుకోండి. అంతేగాని వంట చేస్తూ, పని చేస్తూ, నుంచోని నడుస్తూ ఏంటి నుంచోని మీరైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నిమ్మకాయ వాటర్ కానీ ఏ వాటర్ కానీ తాగొద్దు. కొంచెం కూర్చొని రిలాక్స్గా అయితే తాగండి. అది హార్ట్ అటాక్ వచ్చే సూచనలు కూడా దానికి చాలా ఉన్నాయని డాక్టర్స్ కానీ అందరు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ చిన్న విషయాన్ని టైం స్పెండ్ చేసి ఆ నీళ్ళని తాగి తర్వాత మీరు వెళ్ళి వర్క్ చేసుకోండి. మీకోసం 5 నిమిషాలు అయితే మీరు స్పెండ్ చేసుకోండి. ఏమంటారు? తాగుతారు కదా చక్కగా వేడి నీళ్ళు అయితే రోజు తాగండి. తాగిన తర్వాత ఏం చేస్తారు మీరు? ఆ నిమ్మకాయ ఉంటాయి కదా తొక్కలు, అవి పడేయొద్దు. అవి పడేయకుండా చక్కగా మీ పాదాలకి, ఫుడ్కి చక్కగా రాసుకోండి. అలాగే కూర్చుంటారు కదా, కూర్చొని శుభ్రంగా చక్కగా పాదాలకు రాసుకోండి. పాదాలు చాలా అందంగా ఉంటాయి మీకు. రోజు రాసుకోండి, ఎందుకంటే మీరు రోజు నిమ్మకాయ వాడుతున్నారు కదా. రోజు పారేసే బదులు రాసుకొని పారేసేయండి. ఏమంటారు? మీ పాదాలు పగుళ్ళు ఏమైనా ఉంటాయి కదా, మీరు శారీస్ కట్టుకున్నప్పుడు వెనకాల నుంచి ఎంత కాస్ట్లీ చెప్పులు వేసుకున్నా, ఎంత కాస్ట్లీ శారీ కట్టుకున్నా కూడా మనకు వెనక నుంచి కాళ్ళు పగిలి కనిపిస్తూ ఉంటాయి. అలా చక్కగా పాదాలకు రుద్దండి, పగుళ్ళు ఉండవు, మంచి కళ్ళ వైట్గా ఉంటాయి పాదాలు, బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి. మీ అందరికీ అయితే పాటించండి. ఏమంటారు? తప్పకుండా మీకు ఈ వీడియోనైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఇంకా ఇంకా నేను కొన్ని టిప్స్ మీకు చెప్తూ ఉంటాను, అవన్నీ కూడా మీరు చూడండి. ఏమంటారు? ఓకేనా? తప్పకుండా చూడండి అమ్మా, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా చూడండి. చట్నీ చేసుకొని తినేద్దాం, ఇంకా ఆలస్యం చేయొద్దండి, చాలా లేట్ అయిపోయింది. 11:30 12 కూడా అయిపోతుంది. మనం అయితే వంట స్టార్ట్ చేసేసుకుందాం. మరి
చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఒక పాన్ తీసుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేనైతే ఒక 16-17 పచ్చిమిరపకాయల వరకు వేసానండి. ఒక 50 గ్రామ్స్ వేసుకోండి, అంతకంటే కొంచెం ఎక్కువ వేసుకున్న కారం ఎంత తింటారో అనేది మీరు చూసుకొని, నేనైతే 50 గ్రామ్ కంటే ఎక్కువ వేసానండి. వేసి చట్నీ అయితే చేసుకున్నాను, దొండకాయ చట్నీ. ఈ విధంగా దొండకాయలు ఒక పావు కిలో తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా రౌండ్గా ముక్కలుగా అయితే కోసుకొని వాటిని కూడా యాడ్ చేసుకున్నాను అదే ఆయిల్లో. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను కలర్ కోసమని. ఈ విధంగా మొత్తాన్ని ఇలా వేయించుకున్నాను. లిడ్ క్లోజ్ చేసి వేయించుకోండి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేయండి. నేనైతే ఒక స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకున్నాను, మంచి టేస్ట్గా ఉంటుంది. కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తాను. చింతపండు కూడా వేయించేద్దామండి దాంట్లోనే. ఇప్పుడు మీరు లిడ్ క్లోజ్ చేసి ఒక 7 నిమిషాల పాటు ఏగనివ్వండి, మగ్గనివ్వండి. ఇదిగోండి, మగ్గిన తర్వాత ఇలా ఉంటుందండి. దీన్ని మీరు రోటి పచ్చడి అయితే ఈరోజు మనం చేసుకుందాం. దొండకాయ రోటి పచ్చడి. అన్నీ వేసామండి, సాల్ట్ అవన్నీ వేసేసాం మనం. ఇప్పుడు రోలు తీసుకొని రోట్లో వేస్తున్నానండి. మీకు టైం లేకపోతే మీరు మిక్సీలో ఎక్కువ మెత్తగా వేసుకోకుండా కొంచెం ఒకసారి అలా రెండుసార్లు తిప్పుకుంటే సరిపోతుంది. నేనైతే రోటి పచ్చడి ఈరోజు మీకు చేసి చూపించాలనుకున్నాను, రోటి పచ్చడి చేస్తున్నానండి. కానీ రోట్లో వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఇలా రోట్లో కొంచెం కొంచెం వేసుకుంటూ నూరుకోండి. దీంట్లో మనం సాల్ట్ అన్నీ వేసాం. సాల్ట్ అయ్యి అడ్జస్ట్ చేసుకోండి, మీకు సరిపోకపోతే వేసుకోండి. ఇలా నూరుకోండి. మొదట దంచుకోండి. వెల్లుల్లిపాయ ఒకటైతే మీరు పొట్టు తీయకుండానే వేసుకోండి. వెల్లుల్లిపాయ వేస్తే చాలా కమ్మగా ఉంటుందండి రోటి పచ్చట్లో. ఈ విధంగా నూరుకోండి. వెల్లుల్లిపాయ వేసి కూడా దంచుకోండి. మంచి టేస్ట్గా ఉండే దొండకాయ రోటి పచ్చడిని మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. మిక్సీలో వాటిల్లో కంటే కూడా కొంచెం టైం స్పెండ్ చేసి రోట్లో ఇలాగా రోటిలో మీరు చట్నీ చేసుకున్నట్లయితే ఆ టేస్టే వేరు, చాలా బాగుంటుందమ్మా. అన్నంలో వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తినండి, ఎంత బాగుంటుంది అనేది. మేమైతే దీన్ని చక్కగా దోశల్లో కూడా తింటాం, ఇడ్లీలో కూడా తింటామండి, అంత బాగుంటుంది. కొబ్బరి చట్నీలా ఉంటుందనుకోండి. మనం కొబ్బరి చట్నీ చేసుకుంటే ఏ టేస్ట్ వస్తుంది, అదే రకమైన టేస్ట్ అయితే దీనికి ఈ దొండకాయ చట్నీకి అయితే వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే నూరుకోండి. కొంచెం టైం స్పెండ్ చేసుకుంటే మంచిగా టేస్ట్గా అయితే మనం తినొచ్చండి. ఇట్లా మీరు కొంచెం కొంచెం వేసుకుంటూ నూరుకున్నట్లయితే కింద పడకుండా అలా ఉంటాయండి. ఇదిగోండి, ఇలా కచ్చా పచ్చగా నూరుకోండి. అంతేగాని మరీ మెత్తగా నూరారనుకోండి అంత టేస్ట్ అయితే మీకు ఉండదు. కొంచెం అలా కచ్చా పచ్చగా అలా నూరుకొని చక్కగా తాలింపు పెట్టుకోండి. నేనైతే ఈ రోట్లోనే తాలింపు వేసి మీకు నేను చూపిస్తాను చూడండి. మంచి టేస్ట్గా ఉండే దొండకాయ రోటి పచ్చడికి తాలింపు అయితే మనం పెడుతున్నామండి. పాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది చట్నీ, నిలవైన కూడా ఉంటుంది. పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మినపప్పు, కొంచెం పచ్చెనపప్పు వేసుకొని 3 ఎండుమిర్చి వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని ఇలా వేయించండి. ఇలా వేయించి ఆ తాలింపుని తీసుకొచ్చి మీరు దాంట్లో వేసుకోండి. అంతేనండి, దొండకాయ రోటి పచ్చడి రెడీ. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా దొండకాయ రోటి పచ్చడిని మిక్సీలో వేసుకోకుండా ఈ విధంగా చేసుకున్నారంటే టేస్ట్ అద్భుతంగా అయితే ఉంటుంది. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో వస్తానండి.